ఈరోజు వీడియో వచ్చేసి సీఎం చంద్రబాబు అమిత్ షా కలిశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో చంద్రబాబు భేటీ. రెండు నలభై ఐదు గంటలకు హోంమంత్రి అమిత్ షాతో సమావేశం. అంతకుముందు పీయూష్ గోయల్ కలిసిన చంద్రబాబు. ఏపీకి సంబంధించిన ఆరు అంశాలపై ప్రధానితో చర్చ. దాదాపు నలభై నిమిషాలకు పైగా సమావేశం. రాజధాని మోదీకి బాబు లిస్టు. రాజధాని అమరావతి నిర్మాణం, జలజీవన్ మిషన్ కింద ఇంటింటికి తాగునీరు, పోలవరం ప్రాజెక్టు వేగంగా పూర్తి చేయటం, రహదారుల మరమ్మతులు, పోలవరం ప్రాజెక్టు వేగంగా పూర్తి చేయటం, అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ వే. చంద్రబాబు గారు పర్యటిస్తున్నారు. అక్కడ సన్నివేశం. నూతన పార్లమెంట్ భారత మండపం నిర్మాణం. చంద్రబాబుకు పీయూష్ గోయల్ ఆత్మీయ స్వాగతం. పలువురు పారిశ్రామికవేత్తలు, విదేశీ రాయబారులతోనూ చంద్రబాబు సమావేశం. రెండు రోజుల పర్యటనలో ప్రధాని సహా పలువురు కేంద్ర మంత్రులతో భేటీ. ఏపీ పునర్నిర్మాణం, కేంద్రం మద్దతు కోసం రెండు రోజులు వరుస భేటీలు. అమరావతి, పోలవరం సహా పలు అంశాలపై ఏపీ పరిస్థితులు, కేంద్రం నుండి కావాల్సిన సహాయ సహకారాలను. కాసేపట్లో ప్రధాని మోదీతో చంద్రబాబు సమావేశం. విశిష్టతలను చంద్రబాబుకు వివరించిన పీయూష్ గోయల్. నూతన పార్లమెంట్ భారత మండపం నిర్మాణం, సెంట్రల్ విస్టా ప్రాజెక్టు గురించి వివరించిన పీయూష్ గోయల్. చంద్రబాబు గారు వస్తున్న సన్నివేశం. చంద్రబాబు గారు వస్తున్న సన్నివేశం. కారులో ఉన్నారు, కనిపిస్తున్నారు. మరికొందరు కేంద్ర మంత్రులను కలవనున్న ఏపీ ముఖ్యమంత్రి. మధ్యాహ్నం కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ కానున్న చంద్రబాబు. పోలవరం, అమరావతి నిర్మాణానికి కేంద్రం సహకారం కోరిన బాబు. నలభై ఐదు నిమిషాల పాటు సాగిన సమావేశం. రాష్ట్రానికి ఆర్థిక సాయం, ఇతర అంశాలపై ప్రధానికి వివరణ. ప్రధాని మోదీతో సమావేశమైన సీఎం చంద్రబాబు. ఢిల్లీలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. పీయూష్ గోయల్తో సుమారు అరగంట పాటు చర్చించిన చంద్రబాబు. పీయూష్ గోయల్ చంద్రబాబు కనబ.